ఫ్రెండ్స్, ఈ భూమి మీద ఒక భయంకరమైన జైలు ఉంది. అక్కడ మనుషుల్ని ఎంత ఘోరంగా బంధించి ఉంచుతారంటే వాళ్ళు చావు త్వరగా రావాలని కోరుకుంటారు. ఈ నరకంలో బ్రతికే బదులు చస్తే విముక్తైనా లభిస్తుంది అనుకుంటారు. ఈ జైలు నుంచి ఇప్పటి వరకు ఒక్క ఖైదీ కూడా ప్రాణాలతో తప్పించుకోలేదు. ఈ జైలుకి వచ్చాడు అంటే చచ్చాడు అన్నట్టే. ఇక్కడ ఖైదీలకు కళ్ళకు గంతలు కట్టి తీసుకెళ్తారు. ఎందుకంటే వాళ్ళు చివరిసరిగా ఆకాశాన్ని ఎప్పుడు చూసారో మర్చిపోవాలని. ఇక్కడ శిక్ష పడ్డమంటే జీవిత ఖైదు కాదు, మనిషి మెల్లమెల్లగా లోలోపల కృంగి కృషించిపోవడం. ఈ జైలు russia లో ఉంది. ఈ జైలు పేరు బ్లాక్ డాల్ఫిన్. ప్రపంచంలోని అత్యంత ప్రమాదకర, అత్యంత రహస్యమయ, అత్యంత క్రూరమైన జైళ్లలో ఒకటి. ఇక్కడ మనకొచ్చే ప్రశ్న ఏంటంటే, అసలు ఈ జైల్లో ఖైదీలను ఏం చేస్తారని, మరి ఈ జైలుకి బ్లాక్ డాల్ఫిన్ అనే పేరు ఎందుకు వచ్చింది? అతిపెద్ద ప్రశ్న ఏంటంటే, ఇక్కడ నుంచి తప్పించుకోవడం ఇంపాసిబులా? ఈ వీడియోలో మనం ఆ చీకటి రహస్యాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడికి రావడానికి వెలుగు కూడా భయపడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోకి లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, ఇదేదో అల్లాటప్ప జైలు కాదు. ఇది russia లోని అత్యంత భయానకమైన, అత్యంత పురాతనమైన జైళ్లలో ఒకటి. ఇక్కడికి ఎవరిని పంపిస్తారంటే అత్యంత క్రూరుల్ని, కరడుగట్టిన నేరస్తుల్ని, వారికి జీవిత ఖైదు లాంటి శిక్ష పడ్డప్పుడు ఈ జైలుకి పంపిస్తారు. మన దేశంలో తీహార్ జైల్ చాలా ఫేమస్. అక్కడ ప్రమాదకర నేరస్తులని ఉంచుతారని మీకు అందరికీ తెలుసు కదా. అలాగే ఇది కూడా. ఈ జైల్ని అఫీషియల్గా పీనల్ కాలనీ నెంబర్ సిక్స్ అని పిలుస్తారు. కానీ ప్రపంచానికి ఇది బ్లాక్ డాల్ఫిన్ జైల్గానే తెలుసు. ఈ పేరు పెట్టడానికి ఒక కారణం ఉంది. ఈ జైల్ గేట్ దగ్గర నలుపు రంగులో ఉన్న డాల్ఫిన్ విగ్రహం ఉంటుంది. కానీ దురదృష్టం ఏంటంటే ఈ జైల్లో పడ్డ ఖైదీ ఆ విగ్రహాన్ని ఎప్పుడూ చూడలేడు. ఎందుకంటే ఆ జైల్లోకి వచ్చేటప్పుడు అతని కళ్ళకు గంతలు కట్టి తీసుకొస్తారు. ఇక ఆ అంధకారంలోకి అడుగుపెట్టాక అతనికి వెలుగే కనిపించదు. ఇక చీకటి అతని వెన్నులో వణుకు పుట్టిస్తుంది. ఈ జైల్లో నుండి బయటపడే మార్గమే లేదు. ఒక్కసారి లోపలికి వస్తే ఇక్కడే చావాల్సిందే. జీవిత ఖైదు పడ్డవారికి మరణించే వరకు ఒక్కో క్షణం ప్రత్యక్ష నరకంలా కనిపిస్తుంది. వేరే జైళ్లలో బయటకు వెళ్ళడానికి ఖైదీలు రోజులు లెక్క పెట్టుకుంటారు. గోడలపై ఏది పడితే అది గీస్తారు. జైలు నుంచి ఎప్పుడు ఇంటికెళ్తామా అని రోజు కళ్ళు కంటూ ఉంటారు. కానీ బ్లాక్ డాల్ఫిన్ జైల్లో అలాంటి ఆశకు చోటు లేదు. ఇక్కడ సమయం స్తంభించిపోతుంది. ఒక్కో నిమిషం ఒక్కో యుగంలో గడుస్తుంది. ఒక్కసారి ఒక ఖైదీ ఈ అంధకారంలోకి అడుగు పెట్టాడు అంటే మళ్ళీ తిరిగి వెలుగును చూడలేడు. ఈ జైలు మనిషిలోని మానవత్వాన్ని చంపేస్తుంది. బ్లాక్ డాల్ఫిన్ పేరు వినగానే అక్కడి ఖైదీల్లో ఏదో తెలియని భయం పుడుతుంది.
ఇదేదో హర్రర్ మూవీ సీన్ కాదు, రియల్ లైఫ్లో జరిగే అత్యంత క్రూరమైన నిజ జీవిత సత్యాన్ని గుర్తుకు తెస్తుంది. ఈ జైల్ russia లోని ఎలాంటి ప్లేస్లో ఉందంటే అక్కడ ఈ జైలు నలువైపులా మంచే ఉంటుంది. మైనస్ ఫార్టీ డిగ్రీ సెల్సియస్ ఉష్ణోగ్రతలో మనిషి జీవించడం కాదు కదా, అతని ఆలోచనలు కూడా గడ్డకట్టేస్తాయి. ఒకవేళ ఎవరైనా ఖైదీ ఈ జైలు నుంచి ఎలాగో అలా తప్పించుకుని బయటకు వెళ్తే అతనికి శ్వాస పీల్చుకోవడం కూడా కష్టమవుతుంది. అందుకే ఈ జైలు నుంచి తప్పించుకోవాలని కూడా ఎవ్వరూ అనుకోరు. ఎందుకంటే ఇక్కడి సెల్లు ఏ ఇతర జైళ్ళలా ఉండవు. ప్రతి ఖైదీని మూడు వరుసల ఇనుప గోడల మధ్య బంధిస్తారు. మొత్తం ఒక పేలుడు పదార్థాన్ని సీల్ చేసినట్టు ఖైదీల్ని లాక్ చేస్తారు. ప్రతి పదిహేను నిమిషాలకు ఒకసారి గార్డు వచ్చి వీళ్ళని చెక్ చేస్తూ ఉంటాడు, ఖైదీ అతని సెల్లో ఉన్నాడా లేదా అని. ఇక్కడ అతనితో పాటు ఎవ్వరూ ఉండరు. ప్రతి ఖైదీని ఒంటరిగానే సెల్లో బంధిస్తారు. ఎందుకంటే వారు లోపల కృంగి కృషించిపోవాలని, మానవ సంబంధాలను కూడా మర్చిపోవాలని. ఒకసారి ఒక ఫేమస్ రిపోర్టర్ మురాద్ గోస్టాబ్ ఈ జైల్ని సందర్శించినప్పుడు ఒక ఖైదీతో మాట్లాడారు. ఆ ఖైదీ ఏమని చెప్పాడంటే, ఇక్కడ మనిషి మృగంలా మారడం ఈజీ, కానీ మృగం ఒక మనిషిలా ఉండటం అసాధ్యమని. జంతువులను కూడా ఇక్కడి ఖైదీలను శిక్షించినంత కఠినంగా శిక్షించరు. ఇక్కడ నియమాలు కాదు, ఆదేశాలు పాటించాలి. ప్రతి ఆదేశానికి జవాబు ఎస్ సార్ అని చెప్పాల్సిందే. నియమాలు ఎంత కఠినంగా ఉంటాయంటే ఇక్కడి ఖైదీలను సాధారణ జైలులాగా నడవనివ్వరు. తల వంచి చేతులు వెనక్కి కట్టేసి తీసుకెళ్తారు. ఈ టెక్నిక్ను స్ట్రెస్ పొజిషన్ అంటారు. ఖైదీ కళ్లకు నల్లబట్ట కట్టి తీసుకెళ్తారు. ఎందుకంటే జైలు రూపురేఖలు అతనికి అర్థం కాకుండా ఉండాలని. జైలు మ్యాప్ ఎలా ఉంటుందో తెలియనప్పుడు తప్పించుకోవడానికి ఎలా ప్లాన్ చేస్తారు? నేషనల్ జియోగ్రాఫిక్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఒక గార్డ్ డెనిస్ ఔసిక్ ఏమని చెప్పాడంటే, ఈ ఖైదీల మీద ఎటువంటి సానుభూతి ఉండదు అని, వీళ్ళని మనుషుల్లో కూడా చూడమని, వాళ్ళు చేసేది కూడా సరైన పని. ఎందుకంటే ఈ జైల్లో ఉన్న వాళ్ళు ఉత్తములేం కాదు. ఈ ఏడు వందల మంది మూడు వేల ఐదు వందల మంది కంటే ఎక్కువ హత్యలు చేశారు. అంటే ప్రతి ఒక్క ఖైదీ దాదాపు ఐదు మందిని హత్య చేసుంటారు. వీళ్ళ సెల్లు ముందర వీళ్ళు చేసిన నేరాలు రాసుంటాయి. ఎందుకంటే గార్డులు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది, వీళ్ళు కరడుగట్టిన నేరస్తులు అని, వీళ్ళు మనుషులు కాదు మృగాలు అని, ఇక్కడ నేరస్తులు కాదు రాక్షసులు ఉంటారు అని. వీళ్ళు చేసిన ఘోరాలు వింటే మనకు వణుకు పుడుతుంది. ప్రతిరోజు బ్లాక్ డాల్ఫిన్ జైలు డోర్లు కొద్దిసేపు మాత్రమే తెరిచి ఉంచుతారు. అది కూడా తొంభై నిమిషాలు మాత్రమే. ఈ తొంభై నిమిషాల్లో ఖైదీని సెల్ నుండి ఇరుకైన కాంక్రీట్ యార్డ్ గుండా నడవడానికి అనుమతిస్తారు. ఇక్కడ మాత్రమే వారికి ఆకాశం కనిపిస్తుంది. ఆ తొంభై నిమిషాలు మాత్రమే స్వచ్ఛమైన గాలిని వాళ్ళు పీల్చుకుంటారు.
సూర్యకిరణాల్ని ఆస్వాదిస్తారు. ఆ సమయం ముగిస్తే ఎప్పటికీ అనుభవించని స్వేచ్ఛ వదిలి సెల్లోకి వెళ్ళాలి. ఖైదీలు వ్యాయామం చేస్తున్నప్పుడు గార్డులు వారి సెల్స్ని చెక్ చేస్తారు. వాళ్ళు బ్లేడ్లు కానీ స్క్రూలు కానీ దాచారేమో అని. చిన్న కాగితం ముక్క దొరికినా కూడా వాళ్ళని కఠినంగా శిక్షిస్తారు. ఈ జైలు ఒక సైన్స్ ఫిక్షన్ ఫిల్మ్ లాగా అనిపిస్తుంది, కానీ ఇది రియల్ జైల్. ప్రతి మూలన కెమెరా, ప్రతి సెల్లో, బాత్రూంలో ఉన్న, బెడ్పై ఉన్న అనుక్షణం వాళ్ళని గమనిస్తూనే ఉంటాయి. ఇక్కడ ప్రైవసీ అనేది ఒక ఊహ. ఇరవై నాలుగు గంటలు ఒక దగ్గరే నిలబడి ఉండాలి. కూర్చోకూడదు, పడుకోకూడదు. కేవలం జైలు గోడల్ని చూస్తూ ఉండాలి. తొంభై నిమిషాలు బయటకు వెళ్ళినప్పుడు కూడా కూర్చోకూడదు. మనుషుల మెషిన్లా అలా ఉండడానికి ఇతర జైళ్ళలో క్యాంటీన్లు ఉంటాయి, మాట్లాడుకోవడానికి ప్లేస్ ఉంటుంది. కానీ బ్లాక్ డాల్ఫిన్లో అలా కాదు. ఇక్కడ ఫుడ్ సెల్లోకి తీసుకొచ్చి పడేస్తారు. అది కూడా బెడ్ ఆర్ సూప్. ఎప్పుడూ అదే ఫుడ్ ఉంటుంది. ఎల్చాపో అనే వ్యక్తి మెక్సికో జైలు నుండి సొరంగం చేసి తప్పించుకున్నాడు. కానీ ఇక్కడ అలా చేయడానికి కుదరదు, ఛాన్సే లేదు. ఎందుకంటే ఈ సెల్ భూమి లోపల కట్టారు. నాలుగు వైపులా మంచు, చుట్టూ ముళ్ళకంచె, వాచ్ టవర్లు, dangerous dogs twenty four by seven కాపలా కాస్తూ ఉంటాయి. ఇక్కడ నుంచి తప్పించుకోవడం మృత్యువుల్లోకి వెళ్ళడం ఒక్కటే అవుతుంది. ఒక ఖైదీ స్టాన్కో ఏమని చెప్పాడంటే, ఇక్కడ ప్రైవసీ అనేది అస్సలు ఉండదు. ఈ ప్లేస్ మనిషి లోపల కుంగిపోయేలా చేస్తుంది అని. ఇక్కడ ఉండడం కంటే చావడం బెటర్ అని. ఇతనెవరో కాదు, వాళ్ళ ఫ్రెండ్ని చంపి అతని మాంసం పక్కింటి వాళ్ళకు పెట్టాడు. ఖైదీలు చిన్న తప్పు చేసినా శిక్ష విధిస్తారు. అది కూడా ఇష్టం వచ్చినట్టు కొడతారు. మంచులో నగ్నంగా బట్టలు లేకుండా నిలబెట్టి వాటర్ కెనాన్లతో దాడి చేస్తారు. కొన్నిసార్లు ఓపెన్ సెల్లో గంటల పాటు బంధించి ఉంచుతారు. మైనస్ డిగ్రీల టెంపరేచర్లో బట్టలు లేకుండా ఒంటరిగా నిలబడితే ఎలా ఉంటుంది? ఎలాంటి మనిషైనా ఇంత శిక్షను తట్టుకోగలడా? టీవీ, ఇంటర్నెట్ అనేది అస్సలు ఉండదు. కేవలం బుక్స్, న్యూస్, రేడియోలు ఉంటాయి. మరీ పిచ్చి వాళ్ళు అవ్వకుండా ఇవి పెట్టారు. కానీ నిజమేంటంటే సెల్లో చీకటి గదిలో ఒంటరిగా ఉండి ఉండి వాళ్ళు పిచ్చి వాళ్ళు అయిపోతారు. బ్లాక్ డాల్ఫిన్ జైల్లో మనుషుల కంటే ఎక్కువగా క్రూరత్వమే ఊపిరి పీల్చుకుంటుంది. ఇక్కడ ఖైదీల కంటే గార్డ్సే ఎక్కువ ఉంటారు. గార్డ్ల ముఖాల్లో ఎటువంటి భావోద్వేగం లేకుండా రోబోల మాదిరిగా ఉంటారు. ఇక్కడ భద్రత బయటే కాదు, అంతర్గతంగా కూడా ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. మూడు లేయర్లున్న జైలు ఊసలు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ పర్యవేక్షణ, గోడలపై ముళ్ళ కంచెలు, ఎత్తైన వాచ్ టవర్లు, కాపలా కాసే వేట కుక్కలు. ఇక్కడ నుండి తప్పించుకోవడం అనేది ఒక కల కాదు, భ్రమ లాంటిది. ఈ జైల్లో ఉన్నవారు russia లో అత్యంత ప్రమాదకర ఖైదీలు. పద్దెనిమిది వందల ఎనభై తొంభైల నాటి నేరస్తులు వీళ్ళు. ఎవరైనా ఇక్కడి నుంచి తప్పించుకోగలరా చెప్పండి? బ్లాక్ డాల్ఫిన్ నుండి ఎవరైనా తప్పించుకోగలరని మీకు అనిపిస్తే కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.